ఓర్వీళ్ళ దుంపలు దేగా బ్యాంకులు, ఏటీఎంలు, షాపులు, ఇండ్లు, బాయిల కాడ కరెంటు మోటార్లు, ఆడోళ్ళ మెడల బంగారు చైన్లే కాదు, కాదే చోటు దొంగతనాల కనర్హం అన్నట్టు సింగరేణి బొగ్గు గనుల్లో పనిచేసే గని కార్మికుల ఫోన్లు, పర్సులు, బట్టలు దాచుకునే లాకర్ పెట్టెలను కూడా ఇడుస్తలేరు. ఆగవా మంచిర్యాల జిల్లా కోల్ మైన్స్ కాడ వంద మంది కార్మికుల లాకర్ పెట్టేల తాళాలను ఎట్లా వలగొచ్చిరో చూడురే.
మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ కాడున్న ఆర్కే ఫైవ్ గని ఇది. ఇక ఈ గనిలో కోల్ కట్టర్లు, ట్రాన్స్ఫర్ వర్కర్లు, ఫిట్టర్లు గిన్న పనిచేస్తుంటారు కదా. ఇక పనిచేసే వాళ్ళకు వాళ్ళ ఫోన్లు, పైసలన్నీ ఈ లాకర్ పెట్టెలలో దాచుకుంటారట. ఇక ఈ పెట్టెల మీద పడ్డట్టున్నాయి దొంగల కళ్ళు. మెల్లగా ఎవ్వరు లేనిది కనిపెట్టి అటు ఇటు వంద మంది కార్మికుల పెట్టెల తాళాలను పట్టపట్ట వలగొట్టి ఐదు లక్షల ఇలువగల మొబైల్ ఫోన్లు, బండ్ల తాళాలు, ఓ ఐదు వేల రూపాయల దాకా నగదు పైకం, కంపెనీ పనిముట్లు అన్ని ఎత్తుకపోయారట దొంగ బద్మాషులు. మరి ఇది ఇంటి దొంగల పనా బయట దొంగల పనా అని అనుమానపడుతున్నారు ఫోన్లు, పైసలు ఓడగొట్టుకున్న కార్మికులు. ఇట్లా ఈ నడుమ రెండు మూడు మాటలు అయినాయట దొంగతనాలు. పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యిర్రట.
మేము అండర్గ్రౌండ్లో దిగిన తర్వాత మాకు లాకర్స్కు సంబంధించిన రూమ్లలో దొంగలు చొరబడి మా విలువైన సెల్ ఫోన్లు మరియు నగదు, దుస్తువులను పట్టుకెళ్లారు. ఇదే కాకుండా ఇంతకుముందు మూడు సార్లు ఇదే మైన్లో వరుస దొంగతనాలు జరగడం వల్ల కార్మికులు భయాందోళనకు గురవుతున్నారు.
పైసలు పోతామానాయ గాని ఈ ఫోన్లు పోవుడే పెద్ద పరిశాన్ వచ్చింది. అందులో ఫోటోలు, వీడియోలు, బ్యాంకింగ్ యాప్లు అన్నీ అందులోనేనాయ్. సీసీ కెమెరాలు లేనట్టున్నాయి చూడబోతే. అంత మనదే కదా, ఇటుకే ఏ దొంగడొచ్చి మన సొమ్ము కొట్టేస్తాడని లైట్ తీసుకుంటే పెద్ద తప్పైందని ఫీల్ అవుతున్నారు ఫోన్లు ఓడగొట్టుకున్న కార్మికులంతా. కానీ బరాబర్ కార్మికులు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు డ్యూటీ ఎక్కుతారు, ఎప్పుడు వాళ్ళ షిఫ్ట్లు ఒడుస్తాయి అన్న డీటెయిల్స్ అన్ని కనిపెట్టి చేసిర్రంటే ఎవరో మంచిగా ఆయపాయ కనిపెట్టిన ఎరుకున్నోళ్లే కావచ్చు అని అనుకుంటుర్రట.